పోలవరం పూర్తి చేయాలనే లక్ష్యంతో చంద్రబాబు పర్యటన చేస్తున్నారన్నారు buddha venkanna. గత ఐదేళ్లలో వైసీపీ పరిపాలన ఎలా చేశారో చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబుపై ఉందని, అందుకే శ్వేతపత్రాలను విడుదల చేస్తున్నారన్నారు. వైసీపీ వాళ్ళ దొంగతనాలు ఎక్కడ బయట పడతాయో అని భయపడి ప్రెస్ మీట్లు పెడుతున్నారని ఆరోపించారు. అసలు చెత్త పన్ను వేసింది ఎవరని, మీరు ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని చెత్తగా మార్చేశారని, ఆ చెత్త అంతా చంద్రబాబు క్లీన్ చేస్తున్నారని buddha venkanna అన్నారు. ముప్పై ఐదు రోజుల్లోనే ఆ చెత్త అంతా క్లీన్ అయిపోతుందా అని ప్రశ్నించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు ఢిల్లీ టూర్లు చేస్తున్నారని, ఎప్పుడైనా జగన్ ఢిల్లీ వెళ్లినప్పుడు రాష్ట్ర అభివృద్ధికి పని చేశారా అని ప్రశ్నించారు buddha venkanna.
పూర్తి చేస్తాడు చంద్రబాబు గారు, దాంట్లో రెండో క్వశ్చనే లేదు. పోలవరం పూర్తి చేస్తాడు. మచిలీపట్నంలో డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ రిఫైనరీ తీసుకొస్తున్నాం. ఎవడైనా మిమ్మల్ని చెత్త చెత్త మీద పన్ను ఎవడన్నా వేస్తాడా? మీ తెలిసిన చెత్త రాష్ట్రం మొత్తం ఉంది. రాష్ట్రం మొత్తం కూడా చెత్తను క్లీన్ చేయాలంటే ముప్పై ఐదు రోజులు సరిపోయిందా? చంద్రబాబు గారు కాబట్టి తొందరగా చెత్త అంతా క్లీన్ చేసి ఆ చెత్తను కూడా సంపదగా మారుస్తాడు. ఇలా సంపద సృష్టించాలి. ఇక్కడ మీరు అన్ని ఈ రాష్ట్రం అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి మూడు సార్లు ఢిల్లీ వెళ్ళారు. ఇవాళ మూడోసారి అక్కడ బడ్జెట్ సమావేశాలు పెడుతుంటే దాని మీద వెళ్ళారు. వెళ్ళి రాష్ట్రానికి కావాల్సినటువంటి బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు. ప్రతి మినిస్టర్ని కలుస్తున్నారు. ఈ రాష్ట్రానికి ఏమేమి కావాలో అడుగుతున్నారు.